తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నారా చంద్రబాబు నాయుడు ఫోన్ కాల్ చేసిందనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఫోన్ చేసిన తర్వాత అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదనేటటువంటి కీలకమైనటువంటి అంశాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ప్రమాణ స్వీకారం ఉంది. ప్రమాణ స్వీకారానికి ఆహ్వానియడానికే నారా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డికి కాల్ చేశాడు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కొంత బ్రీఫ్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఫోన్ కాల్లో ఏం జరిగింది, ఫోన్ అటువైపు నుండి ఏమైనా రెస్పాన్స్ ఉందా లేదా అనేటటువంటి అంశం పైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ ఇటు వలి అన్న ఉన్నారు. వలి అన్నతో మాట్లాడదాం. వలి అన్న, అసలు ఏం జరిగింది? నారా చంద్రబాబు నాయుడు ఆయనకు సంబంధించిన ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం అందించింది అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమైనా వచ్చేటటువంటి అవకాశం ఉందా ప్రమాణ స్వీకారానికి?
సో ఎస్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ప్రముఖులకి ఆహ్వానం పలికే దాంట్లో భాగంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే అక్కడ పిఏ లిఫ్ట్ చేశారు ఫోను. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు అడిగారు. సో ఫోన్ ఇచ్చే క్రమంలో పిఏ చెప్పి ఇచ్చినటువంటి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ లేరు, వేరే మీటింగ్లో ఉన్నారు, బిజీగా ఉన్నారని చెప్పి సమాధానం వచ్చింది. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సో ఆయన అందుబాటులోకి వస్తే ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కావచ్చు, కొంత ఫ్రీడమ్ జరిగినప్పుడు కాల్ బ్యాక్ కొంచెం చేయించండి, సో రేపు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి ఆహ్వానం పలికే దాంట్లో భాగంగా ఫోన్ చేశామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో తప్పకుండా సార్ అని చెప్పి ఎవరైతే సదరు వ్యక్తి పిఏనో అసిస్టెంట్ ఎవరో మాట్లాడారు. సో మేము కల్పిస్తాము, ఆయన ఫ్రీ అయ్యాక మళ్ళీ ఫోన్ చేపిస్తామని చెప్పారు. కానీ మళ్ళీ ఫోన్ రాలేదు. అంటే ఒక ప్రోటోకాల్లో భాగంగా, కర్టసీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మర్యాదపూర్వకంగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి పిలవటం కోసం వారు ఫోన్ చేశారు. సో అందుబాటులో లేరు, మళ్ళీ అందుబాటులోకి వచ్చిన ఫోన్ చేయలేదు, తిరిగి చేయలేదు అన్నట్టు సమాచారం వస్తుంది. సో నిన్న చాలా బిజీ బిజీగా గడిపారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నాలుగోసారి ప్రమాణ స్వీకార మహోత్సవం గన్నవరం ఎయిర్పోర్టుకు సమీపంలో కేసరపల్లిలో జరుగుతుంది. ఉదయం 11:27 సరిగ్గా జరగబోతుంది. దీనికి ప్రధాని మోదీ వస్తున్నారు, హోంమంత్రి అమిత్ షా వస్తున్నారు. సో చాలామంది ప్రముఖులు, సో ఎన్డీఏకి సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు వస్తున్నారు. సో మెగాస్టార్ చిరంజీవి వస్తున్నారు. ఇట్లా సినీ, రాజకీయ, వ్యాపార దిగ్గజాలందరూ కూడా, ప్రముఖులందరూ కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి తరలి వస్తున్నారు. సో కటసీలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆయన ఉన్నారో లేదో తెలియదు కానీ అసిస్టెంట్ ఒక పిఏనో లేకపోతే అసిస్టెంట్ ఫోన్ లిఫ్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో లేరు, అంటే వేరే కార్యక్రమాల్లో ఉన్నారు. అంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలపొచ్చు. సో ముందుగా కొన్ని ఫిక్స్ అయినటువంటి కార్యక్రమాలు ఉండటం వల్ల నేను రాలేకపోతున్నాను, సో అయినప్పటికీ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, మీ మంత్రివర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చెప్పొచ్చు తిరిగి ఫోన్ చేసి ఆయన ఫ్రీ అయ్యాక. కానీ అటువైపు నుంచి ఇప్పటి వరకు కూడా ఒక చిన్న కాల్ కానీ ఒక చిన్న మెసేజ్ కానీ శుభాకాంక్షలు చెప్పినట్టుగా, అంటే డైరెక్ట్గా ఎలాంటి మెసేజ్ కానీ కాల్ కానీ రాలేనట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో యాక్చువల్గా చాలా బిజీగా గడిపారు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న. ఎందుకంటే మంత్రివర్గ కూర్పుకు సంబంధించి కూడా డీటెయిల్స్ మనకి అర్ధరాత్రి 1 గంట సమయంలో వచ్చినాయి. సో ఎంత బిజీగా గడిపారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి సామాజిక సమీకరణాలను బేస్ చేసుకుని ఈ మంత్రివర్గ కూర్పు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు వచ్చేటువంటి ప్రముఖులకు సంబంధించి కోఆర్డినేట్ ఒకవైపు చేస్తూ మరోవైపు మంత్రివర్గం, ఎందుకంటే ప్రమాణ స్వీకార మహోత్సవం కొద్ది గంటల సమయం మాత్రమే ఉంది. సో ఈ కొద్ది గంటల సమయానికి సంబంధించి కూడా సో ఎక్కువ సమయం లేదు కాబట్టి మంత్రివర్గ కూర్పు మీద ఎక్కువగా ఆయన ఎక్కువ గంటలు గడపాల్సిన పరిస్థితి వచ్చింది. మంత్రివర్గ కూర్పు చేసి మళ్ళీ వాళ్ళకి ఫోన్లు చేసి సో ఇంత బిజీగా నడిచినప్పటికి కూడా నిన్న 24 గంటల సమయం పూర్తిగా ఆయన బిజీగా గడిపారు ప్రముఖులకు సంబంధించి, సో మంత్రివర్గానికి సంబంధించి. అయితే ఇంత బిజీ షెడ్యూల్లో కూడా కర్టసీని ఆయన మిస్ కాకుండా సో ఎవరైతే ఆహ్వానం పలకాలో వాళ్ళందరికీ దగ్గరుండి ఫోన్లు చేపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది నారా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లోనే భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేశారు, ఆయన రెస్పాండ్ కాలేదు. అటు నుంచి మళ్ళీ ఫోన్ వస్తుందని చెప్పేసి వెయిట్ చేశారు, కానీ ఎటువంటి రెస్పాండ్ కానిటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
రైట్, ఇంకో విషయం చెప్పండి, ఆహ్వాన లేఖ కూడా పంపించారనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది.
తిరుపతి
ఆహ్వాన లేఖ పంపించే ప్రయత్నం చేశారా?
చాలామంది ప్రముఖులకు ఆహ్వాన లేఖలు పంపించారు. సరిగ్గా 11:27 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తాను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను, మా మంత్రివర్గం కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాము, సో డెఫినెట్గా అందరూ రావాల్సిందిగా కొన్ని లేఖలు ప్రముఖులందరికీ వెళ్ళాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు ఆహ్వాన లేఖను పంపించి మరోవైపు అంటే ఫోన్లో మాట్లాడదామని, అంటే డైరెక్ట్గా కూడా మాట్లాడి పిలవాలి కదా, సో అది కూడా సంప్రదాయం. సో దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఆహ్వాన లేఖను పంపించడంతో పాటు ఫోన్ కూడా చేశారు. అటువైపు నుంచి రెస్పాండ్ కాలేదు. మళ్ళీ ఫ్రీ అయ్యాక చేస్తారు, నిజంగా ఫ్రీ బిజీ ఉన్నారా లేదనేది పక్కన పెడితే సో ఆ సమయానికి బిజీ ఉన్నారని చెప్పేసి ఆయన పిఏ చెప్పడం, తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వెయిట్ చేయడం, అటువైపు నుంచి కనీసం రెస్పాండ్ లేకపోవడం, సో ఇవన్నీ సో నిన్న జరిగినటువంటి విషయంగా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి
రైట్, ఆహ్వాన లేఖ అయితే పంపించారు. ఎస్, ఆహ్వాన లేఖ అయితే పంపించారు. వచ్చే అవకాశం ఉండొచ్చా జగన్మోహన్ రెడ్డి?
అసలు ఇంపాసిబుల్, ఎందుకంటే 100% రారు. ఎందుకంటే 151 స్థానాల నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయనతో కలుపుని. ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి 5 ఎగిరిపోయి 11 స్థానాలకు పరిమితమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఘోర పరాజయం చవిచూశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇంత ఘోర పరాజయం, ఇంత పరాభవం పొందిన తర్వాత ఏ ముఖం పెట్టుకుని వస్తారని చెప్పి కూటమికి సంబంధించిన కొంతమంది నాయకులు రెస్పాండ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంత పెద్ద మనిషి, 74 సంవత్సరాల వయసున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయన అంత పెద్ద మనసుతో ఆహ్వానిస్తే ఆయన కనీసం సరే ముందస్తు కార్యక్రమాలు ఉన్నాయి, నేను రాలేకపోతున్నాను, మీకు శుభాకాంక్షలు చెప్పి ఒక మాట చెప్పి క్లోజ్ చేసావు, కానీ రెస్పాండ్ కాకపోవటం, తిరిగి కాల్ కూడా చేయకపోవటం, సో శుభాకాంక్షలు తెలిపే విషయానికి సంబంధించి కనీసం ఎటువంటి రెస్పాండ్ లేకపోవటం మీద కొంత విమర్శలు అయితే కూటమికి సంబంధించిన నాయకుల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా చూసుకుంటే ఆయన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎట్టి పరిస్థితుల్లో రారు. ఎందుకంటే ఇంత ఘోర పరాజయం తర్వాత ఆయన 1% కూడా వచ్చే పరిస్థితి లేదు. ఒకసారి 2019కి సంబంధించిన సమాచారం మీకు అందిస్తాను. ఆయన మొదటిసారిగా ముఖ్యమంత్రి అవుతున్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారికి ఆ సమయంలో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సో మంచి విజయం సాధించారు మీరు, శుభాకాంక్షలు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అయిన పరిస్థితి ఉంది. సో నేను కొంత బిజీ ఉన్నాను, నేను రాలేకపోతున్నాను, మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇది సంస్కారము, ఇలాంటి సంస్కారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో కాలేదు, ఈ పద్ధతి ఫాలో కాలేదని చెప్పి కొంత కూటమికి సంబంధించిన నాయకులు ఇప్పుడిప్పుడే రెస్పాండ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో నిజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆ పార్టీకి సంబంధించి ఎవరైనా వస్తారని చెప్పేసి మనం అనుకోవటం పూర్తిగా ఒక కలలాగానే ఉంటుంది. ఎందుకంటే అంత
ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడకపోవడానికి ఒక కారణము, ఓవైపు చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించినటువంటి కేసులో ఆయన తీసుకుపోయి లోపల పెట్టడము, జైల్లో అనేక విధాలుగా టార్చర్ పెట్టడం కూడా చూసినాం. అంటే ఇవన్నీ చేసినప్పటికీ మళ్ళీ నాకు కాల్ చేశాడు, మాట్లాడితే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండొచ్చు కదా. అంటే మాట్లాడబుద్ధి కాదు కదా జనరల్గా. అంటే ఇంత ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తితో ఏం మాట్లాడాలనేటటువంటి కోణాలలో కూడా ఆలోచన చేయవచ్చు కదా.
అవును. సో గతంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం తిరుపతి. 2019 నుంచి మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సాగించినటువంటి అరాచకాలకు సంబంధించి, అక్రమాలకు సంబంధించి, అక్రమ నిర్బంధాలకు సంబంధించి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసే విషయానికి సంబంధించి, సో ఇదంతా ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. ముఖ్యంగా నిన్న ఎన్డీఏ పక్ష సమావేశంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇలాంటి కక్ష సాధింపు చర్యలు, ఈ విధమైనటువంటి సో పూర్తిగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించే చర్యలు ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో ఉండవు. అలాంటివి జరిగేటానికి స్కోప్ 1% కూడా లేదు. నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయాలు చేయాల్సిన అవసరం కనిపిస్తుందని చాలా స్పష్టంగా చెప్పారు. మరోవైపు తప్పు చేస్తే వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఆ తప్పు చేసిన వారిని క్షమిస్తే కనుక అది అలవాటుగా మారుతుంది. సో డెఫినెట్గా తప్పు చేసిన వారిని చట్ట ప్రకారం మేము శిక్షిస్తామని చెప్పి ఒక ఇండికేషన్ కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయన ప్రతిపాదిస్తూ, ప్రపోజ్ చేస్తూ సో ఆయన నిన్న మాట్లాడటం జరిగింది. వారిద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని కూడా మనం చూసాము. హగ్ చేసుకున్నారు. జైల్లో మిమ్మల్ని చూశాను, మీరు పూర్తిగా నలిగిపోయారు, మీ సతీమణి నారా భువనేశ్వరి గారి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు, సో మంచి రోజులు వస్తాయమ్మా, మీరు బాధపడకండి అని చెప్పి ఒక భరోసా ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. సో నిన్న వేదికగా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఎలాంటి బంధం ఉంది, ఎంత పెనవేసుకున్నటువంటి బంధం ఉందో మనం చూస్తున్నాం. అంటే రెండు పార్టీలు వేరు వేరండి, కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే రాష్ట్రం బాగుపడాలన్న కాంక్ష వారిద్దరిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్ర ప్రజలు, చంద్రబాబు నాయుడు గారు కాదు, రాష్ట్ర ప్రజలు కూడా పూర్తిగా ఈ 5 సంవత్సరాల కాలంలో నలిగిపోయారు. అనేకమైనటువంటి ప్రజలకు ఇబ్బంది పడే చట్టాలు తీసుకొచ్చారు, దానివల్ల కూడా ఇబ్బంది ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, బటన్ నొక్కే కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ క్షేత్రస్థాయిలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు అనుభవిస్తున్నటువంటి ఈ బాధలు కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ప్రజా తీర్పు ఈ రకంగా ఉంది. ఇంత అద్భుత విజయం కూటమి నాయకులకు వచ్చిందంటే కనుక అది పూర్తిగా గత ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి స్పష్టంగా అర్థమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ ప్రభుత్వంలో జనరంజకంగా ఉంటుంది. కొత్తగా ఏర్పడబోయే ఈ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ, ప్రజాభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రం నలువైపులా అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేసే పరిస్థితి కనిపిస్తుందని నిన్న కూడా చాలా స్పష్టంగా చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి నిన్న ఫోన్ కాల్ గురించి కావచ్చు, ఆ తర్వాత వారు మాట్లాడిన పరిస్థితి కూడా ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఘోర పరాజయం పాలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ఏమంటారు, ఎన్నో అక్క చెల్లెములకు ఎంతో చేశాము, ఎన్నో కార్యక్రమాలు చేశాము, కానీ ఆ ఓట్లు ఎటుపోయాయో తెలియదు, ఆ దేవుడికే తెలియాలి, ఎవరిని అనటానికి కూడా లేదని చెప్పి ప్రజలను కూడా నిందించే పరిస్థితికి వచ్చారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అంటే ఓటమిని జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు అందరూ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. కూటమి విజయాన్ని ఇంకా వాళ్ళు ఒప్పుకోని సిచ్యువేషన్ కనిపిస్తుందని కూడా కూటమికి సంబంధించిన నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో, ఇలాంటి సిచ్యువేషన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు. ఆయనకు బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా కూటమికి సంబంధించిన ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉంది. ముఖ్యంగా మంత్రివర్గ కూర్పు చాలా కసరత్తు జరిగింది, చాలా శక్తి మించి ఆయన పనిచేసిన పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రి సమయం వరకు ఆయన వేచి చూసి అందరికీ ఫోన్లు చేసి మంత్రివర్గ కూర్పుకు సంబంధించి, అందులో మళ్ళీ సామాజిక సమీకరణాలు, కొత్త వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు, మహిళలకు ఇచ్చారు, జనసేనకి 3 మంత్రి పదవులు ఇచ్చారు, భారతీయ జనతా పార్టీకి 1 ఇచ్చారు. అంటే ఈ కూర్పు కొత్త పాత కలయికగా సమన్వయంతో ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. సో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇంత హార్డ్ వర్క్ చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో 1 గంట వరకు ఆయన పనిచేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసాం 1 గంట 15 నిమిషాలకి ఈ లిస్ట్ అనేది బయటకు వచ్చింది. సో ఎంత వర్కౌట్ చేశారు, ఎంత కసరత్తు చేశారో మనం చూసాం. సో ఆ సమయంలో కూడా రావాల్సిన ప్రముఖులకు సంబంధించి నేరుగా ఫోన్ చేసి మాట్లాడిన పరిస్థితి ఉంది చంద్రబాబు నాయుడు గారు. సో అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేశారు. ఆయన మరి దగ్గరలోనే ఉన్నారా, ఫోన్కి అందుబాటులోనే ఉన్నారా, ఇది తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఉన్నా లేడని చెప్పారా, ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో ఉన్నారు అని చెప్పినా సరే నేను మాట్లాడనని చెప్పేసి అనేసారా. అందుకే పిఏ అక్కడ అసిస్టెంట్గా ఉన్న వ్యక్తి ఆయన అందుబాటులో లేరు, వేరే కార్యక్రమంలో ఉన్నారు అని చెప్పేసి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒకసారి కాల్ చేయండి, నేను మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారితో అంటే ఆయన మళ్ళీ రెస్పాండ్ కాని పరిస్థితి కనిపిస్తుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి శైలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కనీసం కర్టసీ ఫాలో కాకుండా ఈ విధంగా వ్యవహరించారని పెద్ద చర్చ జరుగుతుంది. సరే, ఆయన రెస్పాండ్ అవుతారు, ఆయన ఈ ఆహ్వానం పలికితే ఆహ్వానం స్వీకరించి ఆయన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి వస్తారు అనుకోవటం పొరపాటే. సో కానీ కర్టసీలో భాగంగా ఒక చిన్న మాట శుభాకాంక్షలు చెప్పి, ఎస్ మీ కూటమికి సంబంధించినటువంటి నాయకులకు కావచ్చు, మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేయబోయే వాళ్ళకి శుభాకాంక్షలను ఒక మాట చెప్పుంటే బాగుండేది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గతంలో ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళిద్దరి మధ్య రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నా సరే, రాజకీయంగా ఎంత పోరాటం చేసుకున్నా సరే, వాళ్ళు ఎక్కడున్నా కలుసుకుంటే మంచి సంబంధాలు ఉండేవి. నవ్వుకుంటూ మాట్లాడుకునేవాళ్ళు, ఒకళ్ళు భుజం ఒకళ్ళు తడుముకుంటూ సో చాలా ప్రేమగా మాట్లాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వ్యక్తిగత జీవితాలు వేరు, స్నేహం వేరు, రాజకీయాలకు సంబంధించి పార్టీలు వేరు, రాజకీయానికి సంబంధించిన పోరాటం వేరు. ఆ రకంగా రాజకీయాలు ఉండేవి. కానీ ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే సో మొత్తం ఒకటే, ఇటు రాజకీయమైన ఇటు పర్సనల్గా అయినా అంతా ఒకటే. సో శత్రుత్వం అనేది సో నిజ జీవితంలో కూడా పర్సనల్ లైఫ్లో కూడా శత్రుత్వం ఉంటుంది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉంది. ఇది కరెక్ట్ కాదు. సో రాజకీయాల్ని సో వ్యక్తిగత జీవితాన్ని సో వేరువేరుగా చూడాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి చాలామంది ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
లేటెస్ట్గా అందుతున్న సమాచారం 11:27 ముఖ్యమంత్రిగా నాలుగోసారి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. 24 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. జనసేన నుంచి ముగ్గురు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి ధర్మవరం నుంచి గెలిచిన సత్యకుమార్ యాదవ్ బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు, కేతిరెడ్డి మీద గెలిచారు. ఆయన కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇందులో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు, 8 మంది బీసీలు ఉన్నారు, 2 ఎస్సీలు ఉన్నారు, ఒక ఎస్టీ ఉన్నారు, వైశ్యకు సంబంధించిన టీజీ భరత్ ఒక వ్యక్తి ఉన్నారు. సో ఇట్లా బ్యాలెన్స్డ్గా యువత అలాగే సీనియర్స్ కలగలుపుగా పూర్తి స్థాయిలో అత్యంత బ్యాలెన్స్డ్గా ఈ మంత్రివర్గ కూర్పు ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. తిరుపతి.
సో ఇది వలియన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అంశం. మొత్తానికైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నారా చంద్రబాబు నాయుడు గారు కాల్ చేసినా కూడా రెస్పాన్స్ కాకపోవడం నిజంగా రాజకీయ వర్గాలలో ఇప్పుడు చర్చాంశికంగా మారినటువంటి పరిస్థితి. నిజంగా మంచి సంస్కృతి కాదు అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.